ఏ పార్టీ ప్రభుత్వం ఉంటే ఆ పార్టీలోకి పోతుంది అనేది దానం నాగేందర్కు పేరున్నది. కాబట్టే లోక్సభ స్థానం నుంచి ఓడిపోయింది. తీన్మార్ మల్లన్న కూడా బీసీ నినాదంతో రెడ్లు రెడ్లు అనుకుంటా కాంగ్రెస్ వాళ్ళను వ్యంగ్యంగా మాట్లాడుకుంటా కాంగ్రెస్ లో ఉన్న రెడ్డిల మీదనే దాడి చేసుకుంటా మాటల యుద్ధం చేస్తా ఉన్నాడు. గూడెం మహిపాల్ రెడ్డి, తీన్మార్ మల్లన్న, దానం నాగేందర్ వీళ్ళు ముగ్గురు కూడా కాంగ్రెస్ పైన యుద్ధం ప్రకటించారు. మరి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అనేది క్రమశిక్షణ చర్యలు ఇంకా ఇంతవరకు తీసుకోలేదు. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మొత్తానికైతే కాంగ్రెస్లా అంటే సొంత పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేయాల్సిన అవసరం లేదు, బీజేపీ వాళ్ళు ఏం చేయాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్లా సొంత పార్టీలనే కుమ్ములాట స్టార్ట్ అయింది. ముఖ్యంగా ఏంటంటే గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరు ఎమ్మెల్యే బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లో పోయిండు. అలాగే దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే బీఆర్ఎస్లో గెలిచిండు, కాంగ్రెస్లో పోయిండు. ఇక కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన పట్టభద్రుల ఎమ్మెల్సీ వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కూడా వీళ్ళు ముగ్గురు కూడా కాంగ్రెస్ పైన యుద్ధం చేస్తా ఉన్నారు. ఆ వివరాలు తెలుసుకునే ముందు ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. సో మిత్రులారా, ముఖ్యంగా ఏంటంటే ముందుగా మనం చెప్పుకోవాల్సింది దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నుంచి గెలిచిండు, కాంగ్రెస్ లో పోయిండు. మళ్ళీ ఏం చేసిండంటే ఈయనను కావాల్సుకొని అక్కడ సికింద్రాబాద్ నుంచి వెళ్ళి దానం నాగేందర్ను లోక్సభ స్థానం నుంచి వెళ్ళి కూడా నిలబెట్టిండు, ఓడిపోయిండు. కారణం ఏంటంటే ఈ యొక్క దానం నాగేందర్ తెలంగాణ రాకముందు కాంగ్రెస్లో ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్లోకి వచ్చిండు. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నసేపు ఎంజాయ్ చేసిండు. మళ్ళీ తర్వాత ప్రభుత్వం దిగిపోగానే సిగ్గు సీమునెత్తు నిజది మనం లేకుండా ఇమీడియట్లీ కాంగ్రెస్లో పోయిండు. అంటే ఎప్పుడు ఏ పార్టీ ప్రభుత్వం ఉంటే ఆ పార్టీలోకి పోతాడు, జంప్ అవుతాడు అనేది దానం నాగేందర్కు పేరున్నది. కాబట్టే లోక్సభ స్థానం నుంచి ఓడిపోయిండు ముఖ్యంగా. సో ఈయన ఏంటంటే ఫస్ట్ నుంచి వివాద రహితుడే. కారణం ఏంటంటే అసెంబ్లీలో చేసిన గొడవ అంతా ఇంత కాదు, అసెంబ్లీ రౌడీ అని చెప్పి పేరు తెచ్చుకున్నాడు. అలాగే హైడ్రా అనేది రేవంత్ రెడ్డి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు హైడ్రాను. సో అటువంటి హైడ్రా రంగనాథ్తోని మాటల యుద్ధం చేసిండు. ఈ యొక్క ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్ చేసింది హైదరాబాద్కు మంచి పేరు తేవడానికే, నాకు కూడా తెలుసు, దాంట్లో తప్పేం లేదు అనే విషయం మాట్లాడిండు. దాంట్లో అవినీతి జరిగిందా జరగలేదా నాకు తెలియదు అని అంటే కేటీఆర్కు పాజిటివ్గానే మాట్లాడిండు. కేసీఆర్ కూడా మంచి వ్యక్తి అని కూడా ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. సో దీంతో ఏంటంటే అసలు ఆయన కాంగ్రెస్ లో ఉన్నట్ట లేకపోతే బీఆర్ఎస్ కు సపోర్ట్ చేస్తా ఉన్నాడా, ఏ విధంగా మాట్లాడుతాడు అనేది ప్రజలు అర్థం చేసుకోలేకపోతున్నారు. కాంగ్రెస్ కూడా ఇప్పటివరకు ఇంకేం చర్యలు తీసుకోలేదు దానికి సంబంధించి. ఇది ఫార్ములా ఈ రేస్ కేసు. ఖైరతాబాద్ లోని షాదన్ కాలేజ్ ఎదురుగున్న ఫుట్ పాత్లను నిన్న తొలగించేందుకు హైడ్రా అధికారులు పోయినారు. సో హైడ్రా అధికారులతో చాలా గొడవ పెట్టుకున్నాడు. రేవంత్ రెడ్డి వచ్చినాకనే తెలుసుకుందాం, అప్పటిదాకా మీరు ఈ కూల్చివేతలు ఆపాలని చెప్పేసి పెట్టుకున్నాడు. అంటే ఒక ఎమ్మెల్యేతో కూడా అక్కడ అధికారులు గొడవ పడతా ఉన్నారు. కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ లేనిది ఖైరతాబాద్ ఎమ్మెల్యేతోని ఈ యొక్క అధికారులు గొడవలు పడరు. అంటే ఎమ్మెల్యే ఏం చెప్తే అది జరుగుతలేదు అక్కడ ఖైరతాబాద్లో. ఇది ముఖ్యంగా ఏంటంటే దానం నాగేందర్. సో మొత్తానికైతే దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ లైన్లో ఉన్నాడా లేడా అనేది ఎవరికి అర్థం కాలేని పరిస్థితి మిత్రులు. ఈ విధంగా సొంత పార్టీలనే దానం నాగేందర్ యుద్ధం చేస్తా ఉన్నాడు. ఇది Danam Nagender episode. Next episode ఏంటంటే తీన్మార్ మల్లన్న వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కూడా బీసీ నినాదంతో రెడ్లు రెడ్లు అనుకుంటా కాంగ్రెస్ వాళ్ళను వ్యంగ్యంగా మాట్లాడుకుంటా కాంగ్రెస్ లో ఉన్న రెడ్డిల మీదనే దాడి చేసుకుంటా మాటల యుద్ధం చేస్తూ ఉన్నాడు. సో ఈ విధంగా కాంగ్రెస్ కు సంబంధం లేకుండా కొన్ని మీటింగులు కూడా ప్రతి జిల్లాలలో మీటింగులు పెడతా ఉన్నాడు, బీసీ సభలు పెడతా ఉన్నాడు. ఈ విధంగా సొంత పార్టీలనే తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ మీద యుద్ధం చేస్తా ఉన్నాడు. మరి తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ లైన్లో ఉన్నాడా, పార్టీ లైన్లో లేడా అనే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇక మూడో విషయం గూడెం మహిపాల్ రెడ్డి. సో గూడెం మహిపాల్ రెడ్డి ఏం చేసిందంటే తన క్యాంప్ ఆఫీసులో కేసీఆర్ ఫోటో ఉంటే ఆ కేసీఆర్ ఫోటోను కాటా శ్రీనివాస్ రెడ్డి అనుచరులు పోయి తొలగించడము, ఫోటో పెట్టుకుంటే తప్పేందని చెప్పేసి గూడెం మహిపాల్ రెడ్డి అనడము, రేవంత్ రెడ్డి ఫోటో ఎందుకు పెట్టలేదని అడిగితే నా ఇష్టం అది పెట్టుకోవడం పెట్టుకోకపోవడం అది నా ఇష్టం మీరెవరు అని చెప్పి చెప్పడం, ఇవన్నీ కూడా గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడిన మాటలు. మొత్తానికైతే గూడెం మహిపాల్ రెడ్డి మీద అక్కడ కాటా శ్రీనివాస్ రెడ్డి అనుచరులు ధర్నా చేయడము, ఆఫీస్కు పోయి కేసీఆర్ పటాన్ని తీసేసి రేవంత్ రెడ్డి పటం పెట్టడము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో అక్కడ గూడెం మహిపాల్ రెడ్డి కూడా కాటా శ్రీనివాస్ రెడ్డి కావాల్సుకొని కాంగ్రెస్ శ్రేణులను నా మీదకి ఉసిగొల్పుతానని చెప్పేసి మాట్లాడడం కాంట్రవర్షియల్ గా. సో మొత్తానికైతే ఇటు గూడెం మహిపాల్ రెడ్డి, తీన్మార్ మల్లన్న, దానం నాగేందర్ వీళ్ళు ముగ్గురు కూడా కాంగ్రెస్ పైన యుద్ధం ప్రకటించారు. మరి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అనేది ఇప్పటి వరకు క్రమశిక్షణ చర్యలు ఇంకా ఇంతవరకు తీసుకోలేదు. అంటే కారణం ఏంటంటే అసలు కాంగ్రెస్ అంటేనే క్రమశిక్షణ లేని పార్టీ అనేది క్లియర్ గా మీకు ఇక్కడ తెలంగాణలో అర్థమవుతా ఉన్నది. ఇదే తరహా కర్ణాటకలో కూడా ఉన్నది. అంటే నాకు ఈ యొక్క పరిస్థితులు నేను కనుక చూసినట్లయితే నాకేమనిపిస్తుంది అంటే కేసీఆర్ ఒక మాట చెప్పిండు, ఒక సంవత్సరం ఆగితే వాళ్ళు వాళ్ళే కొట్లాడుకుంటారు, మనల్ని మన దగ్గరికే వస్తారని చెప్పి చెప్పిండు. సో అదే నిజం కాబోతున్నదని చెప్పేసి నాకైతే అనిపిస్తా ఉన్నది మిత్రులారా. మరి మీకేమనిపిస్తున్నదో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.